Hello everyone, welcome to my channel proddaturlo_ammakutty. ఇవాల్టి వీడియో వచ్చేసి ఇది దీపావళి రోజున షూట్ చేసిన వీడియో అన్నమాట. సో దీపావళి రోజున మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఎందుకు అంటే మా అత్త వాళ్ళకి గౌరీ నోములను నోచుకుంటారు. సో మేము ఎవ్రీ ఇయర్ మేము దీపావళికి నోములకి అత్త వాళ్ళ ఇంటికే వెళ్తానన్నమాట. వీడియో లేట్గా పెడుతున్నాను అనుకోవద్దు. సో నాకు కొంచెం కుదరలేదు, అందుకే నేను ఇప్పుడు ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇస్తూ ఉన్నాను. ఇప్పటికే 1 వీక్ లేట్ అయిపోయింది. ఇప్పుడు మనం గౌరమ్మని చాటలో ఎక్కడైతే మనం పెట్టుకుంటామో అక్కడ మొత్తం బండలు అనేది కొంచెం క్లీన్గా చేసేసుకొని పసుపుతో అలుక్కొని తర్వాత మనము ముగ్గు వేసేసుకొని అష్టదళ పద్మ ముగ్గు వేసేసుకొని అందులోని పసుపు కుంకుమ చల్లుకొని మనము ఒక చాటలో మనం పూజించుకుంటున్నాం అన్నమాట. ఇక్కడ మేము దీపావళి రోజున గౌరీ నోములను నోచుకుంటాము. దీన్నే కేదారేశ్వర వ్రతం అని కూడా పిలుస్తారు. ఈ పండుగ వచ్చేసి మనకు దీపావళి రోజున అమావాస్య ఎప్పుడైతే వస్తుందో అప్పుడు మనం గౌరీ నోములను నోచుకుంటాము. నేను మీకు ఇక్కడ చాటను చూపిస్తూ ఉన్నాను కదా, ఇలా చాటలో పసుపు ముద్దను మనము రోటిలో దంచుకొని ఒక గౌరమ్మను అనేది మనం ముద్దగా ఏర్పాటు చేసుకొని, అది గౌరమ్మ అనేది చిన్నగా అయినా చేసుకోవచ్చు, పెద్దగా అయినా చేసుకోవచ్చు. ఇలా గౌరమ్మను మనం ముద్దగా చేసేసుకొని గౌరీదేవిని ఇలా పూజించుకుంటాము ఈ నోముల టైంలో. కానీ పలు ఊర్లల్లో ప్రాంతాలలో కానీ వాళ్ళ వాళ్ళ పద్ధతులలో నోములను నోచుకుంటాం. ఫర్ ఎగ్జాంపుల్ వచ్చేసి అనంతపూర్ డిస్టిక్ కానీ ధర్మవరం డిస్టిక్ కానీ ఇప్పుడు నేను మీకు చూపించే విధంగా కౌంటింగ్ ప్రకారం నోములను నోచుకుంటారు. అంటే మనం ఏదైతే తీసుకుంటామో అక్కడ 21 కౌంటింగ్గా మనం తీసుకొని మనము చాటలో వేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ నేను చాటను తీసుకున్నాను, 21 వచ్చేసి ఆకులు పెట్టాను, తర్వాత 21 వచ్చేసి పసుపు కొమ్మలు పెట్టాను, తర్వాత వచ్చేసి పువ్వులు పెట్టారు, తర్వాత ఇక్కడ ఒక్కలు వచ్చేసి జతగా పెట్టాలి 42. ఎందుకంటే ఇక్కడ 21 ఆకులు కాబట్టి 42 ఒక్కలు. సో అలా కౌంటింగ్గా తీసుకుంటారు. నెక్స్ట్ చిత్తూరు డిస్టిక్ అనేది ఇంకోలా ఉంటుంది, తిరుపతి సైడ్, బెంగళూరు సైడ్ ఇంకోలా చేసుకుంటారు. సో మాకైతే లేవు, మా అమ్మ వాళ్ళ ఇంటికి, మా అత్త వాళ్ళ ఇంటికి నోములు అనేది ఉన్నాయన్నమాట. సో మాకు మ్యారేజ్ అయ్యి 5th year నుంచి మేమే ఇక్కడ పండక్కి మేమే ఇద్దరం కూర్చొని మేము ఈ పూజ అనేది చేస్తామన్నమాట, నేను అండ్ మా హస్బెండ్. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మెయిన్గా వచ్చేసి నోము కొయ్య అంటారు. ఇక్కడ మా హస్బెండ్ చూపిస్తూ ఉన్నారు కదా, నోము ఎక్కిచ్చారనమాట. సో మనము ఎప్పుడైతే ఇక్కడ పూజ స్టార్ట్ చేస్తామో ఎవ్రీ ఇయర్ ఒక కొత్త నోము కయ్యను తీసేసుకొని మనం అందులో ఎక్కించాల. అలా రిమైనింగ్ మనము ఇన్ని ఇయర్స్ చేసింటాం కదా, సో అన్నీ మనకు కొంచెం పాడైనటివి పక్కన పెట్టేసుకొని ఎంతైతే బాగుంటాయో అవన్నీ ఒక నోము కొయ్యలోకి ఎక్కించాలి. రిమైనింగ్ పాడైనటివి ఎక్కడైనా చెరువులో అలా పారేయాలి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, మా హస్బెండ్ ఎంతైతే బాగున్నాయో అవి మాత్రమే ఎక్కిస్తూ ఉన్నారు. ఇక్కడ ఆకులో వచ్చేసి 21గా పెడుతూ ఉన్నాను. బట్ ఇది ఏంటి అనేది నాకు తెలీదు. మా అత్త వాళ్ళు ఎలా అయితే చేస్తారో సో సేమ్ నేను కూడా అలానే చేస్తూ ఉన్నాను. సో కొంతవరకు తెలుసు, కొంతవరకు తెలియదు. మా అత్త గంధం అనేది బాగా నూరి ఇలా గంధంని వచ్చిన బొట్టు 21గా పెట్టు అమ్మ అంటే నేను పెడుతూ ఉన్నాను. ఇక్కడ వచ్చేసి మనము దీపాలకు అనేది మనం రెడీ చేసుకుంటూ ఉన్నామన్నమాట. సో దీపాలకి మనము మంచిగా పువ్వులు కానీ, తర్వాత మనము గౌరమ్మని అనేది మనం పూలతో అయితే సమర్పించుకుంటూనే ఉండాలి. ఇక్కడ మా అత్త వచ్చేసి నాకు గౌరమ్మనిచ్చారు. సో మా అత్త వచ్చేసి కొన్ని పసుపు కమ్మలు తీసేసుకొని, పసుపు కమ్మలు కొంచెం రోటిలో దంచేసుకొని, తర్వాత మిక్సీకి వేసి మెత్తగా పేస్ట్గా చేసి మనం గౌరమ్మని మనం ఎంత సైజులో పెట్టుకోవాలనేది మన ఇష్టం అన్నమాట. సో గౌరమ్మని మనం చాటలో కూర్చోబెట్టేసుకొని ఆకు తమలపాకు కింద సో ఆవిడకి పసుపు కుంకుమతో మనం అలంకరించుకొని గోల్డ్ కూడా మనం ఆమెకి పెట్టుకోవాలి. ఎందుకు అంటే ఆమె గౌరమ్మ కాబట్టి ఆమెకు ఎంతైతే అలంకరణ కానీ పువ్వులతో కానీ మనం ఎంత అలంకరించుకున్నా కూడా తక్కువే అన్నమాట. సో ఆ గోల్డ్ అనేది కూడా కొంచెం పసుపు నీళ్ళతో కానీ క్లీన్ చేసేసుకొని, వాటర్లో కానీ క్లీన్ చేసేసుకొని అమ్మవారికి అనేది మనం ఇక్కడ గోల్డ్ అనేది సమర్పించుకుంటూ ఉన్నాము. స్టార్టింగ్లోనే చాటలో పెట్టేటప్పుడు మీకు నేతి అత్తరాసులు నేను పెట్టానన్నమాట. సో ఆ నేతి అత్తరాసులు కూడా కౌంటింగ్తోనే పెట్టాలి. 21 కౌంటింగ్తో నేను పెట్టాను. అది కూడా అత్తరాసులని నేతిలోనే వేయించి చేసుకోవాలి. మిగతావి మనం తినేటివంతా మనము ఆయిల్లో చేసుకోవచ్చు. కానీ ఈ గౌరమ్మకి పెట్టేటప్పుడు మాత్రమే మనము నెయ్యిలో వేయించుకొని పెట్టాలి. పూర్వము వచ్చేసి మా అత్త వాళ్ళ అత్త అన్నమాట. సో ఆవిడ వచ్చేసి కట్టెల పొయ్యి మీద, తర్వాత బాండ్లీలో కానీ కుండలో కానీ ఇలా పాకం పట్టుకొని చేసేవాళ్ళంట. సో తరం మారుతూ ఉంది. ఆ కాలంకి ఈ కాలంకి కొంచెం అయితే చేంజ్ అవుతూ ఉంది. సో మా అత్త వచ్చేసి ఇక్కడ ఒక కట్టెల పొయ్యి మీద పెట్టేసుకొని మనం నేతి అత్తరాసులని మనం ఒక బాండ్లీతో ఒక స్పూన్ కానీ తర్వాత ప్లేట్ కానీ ఇవన్నీ నెక్స్ట్ టైం ఏది యూజ్ చేయకూడదన్నమాట. కేవలం ఈ కేదారేశ్వర వ్రతానికి మాత్రమే ఆ రోజు మాత్రమే క్లీన్ చేసేసుకొని కట్టెల పొయ్యి మీదతోనే మా అత్త పాకం అనేది పట్టేసుకొని నేతిలో వేయించేసుకొని ఒక 21 అనేది చాటలో పెడుతుంది. ఆ అత్తరాసులని కేవలం మన ఇంట్లో వాళ్ళు మాత్రమే తినాలి, బయట వాళ్ళకి ఎవ్వరికీ ఇవ్వకూడదు అనమాట. సో ఇది ముందు నుంచి ఆనవాయితీ అన్నమాట ఇది.
మనం గౌరమ్మని పూజించుకున్న తర్వాత పక్కలోనే ఒక కలశాన్ని అయితే ఏర్పాటు చేసుకున్నాము. కేదారేశ్వర వ్రతం అని కూడా పిలుస్తారని చెప్పారు కదా, అందుకే కేదారేశ్వర పార్వతీదేవిని అక్కడ కూర్చోబెట్టేసుకొని ఆయన ఫోటో పెట్టేసుకొని ఇక్కడ ముందర చాట పెట్టేసుకొని పూజించుకుంటూ ఉంటారనమాట. ఈ వ్రతం అనేది చాలా అంటే చాలా నిష్టగా ఉండాలి. ఎందుకు అంటే ఈ నోముల టైంలో ఒక 10 డేస్ కానీ 1 వీక్ ముందర కానీ మొత్తము బెడ్షీట్స్ కానీ కిచెన్ కానీ ఇల్లు మొత్తం అంతా క్లీన్ చేసేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ నాన్ వెజ్ అనేది టచ్ కాకూడదు. సో క్లీనింగ్ అయిన తర్వాత, క్లీనింగ్ కాకముందు మనం ఏం తిన్నా పర్వాలేదు, క్లీనింగ్ అయిన తర్వాత మాత్రమే మనం శుద్ధిగా ఉండాలన్నమాట. సో ఈ వ్రతానికి చాలా అనేది చాలా నిష్ట అమ్మ అని మా అత్త నాకు ఎప్పుడూ చెప్తూ ఉండేది. సో ఈ వ్రతం టైంలో వచ్చేసి దంపతులు ఇద్దరు మనము ఎవరైతే మనం పూజలో కూర్చుంటారో, అయ్యవారు వచ్చి పూజ చేస్తారో, సో వాళ్ళిద్దరు వచ్చేసి ఉపవాసం ఉండాలి. మంచి నీళ్ళు కూడా ముట్టకూడదు ఆ వ్రతం కంప్లీట్ అయ్యేంత వరకు. అది ఆఫ్టర్నూన్ కావచ్చు, ఈవినింగ్ కావచ్చు. లాస్ట్ ఇయర్ మీకు వీడియో పోస్ట్ చేశాను కేదారేశ్వర వ్రతం, కింద మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను లాస్ట్ ఇయర్ది. ఆ రోజు వచ్చేసి నాకు 7 అయింది ఈవినింగ్ అనమాట. అంటే పూర్తిగా నిండు అమావాస్య వచ్చిన తర్వాత ఈ పూజ అనేది స్టార్ట్ చేసుకోవాలి. సో ఈసారి వచ్చేసి ఆఫ్టర్నూన్కే అయిపోయిందనమాట పూజ. అందుకే మేము 2 o'clockకి భోజనం చేసాము. ముందు మా అత్త మామ ఇద్దరు పూజలో కూర్చుని ఉండేవాళ్ళంట. మాకు మ్యారేజ్ అయినప్పటి నుంచి మేము ఫస్ట్ ఇయర్ నుంచి నేను మా హస్బెండ్ మాత్రమే కూర్చొని ఈ పూజకైతే చేస్తూ ఉన్నాము. ఈ వ్రతాలు కానీ ఈ నోములు కానీ ఇలాంటి టైప్ అనేది నేను చూడడం ఫస్ట్ టైమే మ్యారేజ్ అయిన తర్వాత. ఎందుకు అంటే మా ఆంధ్ర పక్క అయితే ఇలాంటి నోములు అయితే లేవు. ఎక్కువ నోములు నోచుకునేది తిరుపతి, చిత్తూరు, అక్కడ వాళ్ళ వాళ్ళ ప్రాంతంలో చేసుకుంటారు. ధర్మవరము, అనంతపురము ఇక్కడ ఒక విధంగా చేసుకుంటారు. బెంగళూరు ఇంకో విధంగా చేసుకుంటారనమాట. మేం చేసేది గౌరీదేవిని కేదారేశ్వర వ్రతము నోములుగా నోచుకుంటాము. దేవుడి గదిలో మొత్తం అంతా శుభ్రం చేసేసి మంచిగా పటాలకి బొట్లు పెట్టి తర్వాత పూలు పెట్టి ముగ్గులతో మంచిగా అయితే నేను వేశాను. అందుకే నేను ఒక క్లిప్ అయితే యాడ్ చేశాను. దీపావళి కదా, అందుకే దీపంలాగా ఉండాలి అనేసి ప్రతి చోట నేను దీపంలాగా అయితే ఒక ముగ్గు అయితే పెట్టాను. అందుకే అన్నీ చూపిస్తూ ఉన్నాను ఇక్కడ. చాలా ముచ్చటగా అనిపించింది ఇలా మంచిగా మంచిగా పూలతో సమర్పించుకుంటే దేవుళ్ళకి.
ఈ వ్రతానికి మాకు ఇంటికి అయ్యవారు వచ్చి మాకు పూజను ఆచరించి ఆయన కథ చదివిన తర్వాత మేము ఆ తర్వాత భోజనం అనేది తింటామన్నమాట. అంతవరకు వాటర్ కూడా మేము తీసుకోకూడదు, పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టకూడదు, అంత నిష్టగా ఉండాలి అంటారు ఈ వ్రతానికి. ఈ నోముల టైంలో మనం ఇంటికి ఎవరినైనా పిలిచి భోజనం కూడా పెట్టాలి. సో మా అత్త వాళ్ళు వచ్చేసి తమ్ముడు, తమ్ముడు వైఫ్, పిల్లలు, చెల్లెలు, వాళ్ళ పిల్లలు, మా ఇంటి ఆడపడుచు అందరూ కలిసి ఈ పండుగకైతే వచ్చారనమాట. సో మా అత్త ఏమేం చేసిందంటే పూర్ణం కజ్జికాయలు, ఓలిగలు, నెయ్యి చూపిస్తున్నాను కదా, హోమ్ మేడ్ నెయ్యి, పప్పు, లెమన్ రైస్, వంకాయ ఉల్లగడ్డ పెట్టి మా అత్త గుత్తంగా కర్రీ అనేది పెట్టిందనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఓలిగలు మనం చేసింటాం కదా, దాంట్లో వచ్చిన రసాన్ని మా అత్త మునక్కాయల రసంగా పెట్టిందనమాట. చాలా బాగుంటుంది. రైస్ 2 సార్లు పెట్టారనమాట. క్వాంటిటీ అంటే మెంబర్స్ ఉన్నారు కాబట్టి. సో పూరి కూడా ఉంది, సో అది స్కిప్ అయింది. నెక్స్ట్ వచ్చేసి మొత్తం అంతా రెడీ చేసేసుకొని పెట్టుకున్నాము. ఇప్పుడు మొత్తం ఒకసారి చూపిస్తూ ఉన్నాను దేవుణ్ణి మేము ఎలా రెడీ చేసామో. మనం ఏమైతే వండింటామో అవన్నీ దేవుడికి పెట్టాలా, ఎంగిల్ చేయకుండా. చూడండి, నేను నాకు వచ్చిన విధంగా నేను గౌరమ్మని ఇలా పూజించుకున్నాను. చూడండి, బొట్టు పెట్టి కమ్మల్ని వచ్చేసి 2 కళ్ళుగా పెట్టాను. గోల్డ్ అనేది కొంచెం కిందనే ఉండిపోయింది, ఎందుకంటే పూలతో కనిపించలేదు. చూడండి, మీకు చూపిస్తూ ఉన్నాను. ఇలా కేదారేశ్వర స్వామిని పెట్టేసుకొని శివుణ్ణి ఇక్కడైతే మేము ఇలా నోచుకుంటాము మా పక్కన. సో నేను మంచిగా రెడీ చేశానని అనుకుంటున్నాను. ఈసారి కాస్త టైం అయితే ఉన్నిందనమాట. మొత్తం అందరు తలా ఒక చెయ్యి అయితే వేశారు కొంచెం అన్నిట్లోనూ. సో ఇప్పుడు అయ్యవారు ఉండంగానే ఇంకా పూజ అనేది మేము స్టార్ట్ చేస్తూ ఉన్నామన్నమాట. దీపాలు రెడీ చేసేసుకొని మేమిద్దరం 1 1 క్లిప్ అయితే తీసేసుకొని అందరూ కూర్చొని ఉన్నారు చూడండి. ఈయన అయ్యవారు, ప్రతి ఇయర్ ఆయనే వచ్చి మాకు పూజను ఆచరించి కథను కూడా చెప్తారనమాట. సో పూజ క్లిప్ అనేది మొత్తం నాది తీసారనే అనుకున్నాను, బట్ అది డిలీట్ అయిపోయింది, అది తీయలేదన్నమాట. సో పూజ అనేది ఒక 15 నిమిషాలు 20 నిమిషాలు మ్యాక్సిమం పూజ కథ బాగా చదివితే హాఫ్ అన్ అవర్ పడుతుందంట. అయ్యవారు కొంచెం తొందరపడుతూ ఉన్నారు, అంటే వేరే వేరే చోట కూడా ఆయన వెళ్ళాలి కదా, కథలు చెప్పాలి కదా ఇలాగనే. సో ఆయన కొంచెం మంచిగానే చదివి తొందరగానే ముగిచ్చేసేసుకొని ఆయనకైతే ఆశీర్వాదం తీసుకుంటూ ఉన్నాము. ఇప్పుడు అయిపోయిన తర్వాత ఇక్కడ ముత్తైదుగా ముగ్గురైతే ఉన్నారనమాట పసుపు కుంకుమ జాకెట్ ఇచ్చేకి. ఈవిడ వచ్చేసి స్టార్టింగ్లో మా అత్త వాళ్ళ చెల్లెలన్నమాట. సో పసుపు కుంకుమ జాకెట్ పీస్తో ఇస్తున్నాను. మిడిల్ వచ్చేసి మా అత్త వాళ్ళ తమ్ముడు భార్య అనమాట. ఆ పక్క వచ్చేసి మా ఆడపడుచు. ఈ పూజ అంతా కంప్లీట్ అయ్యి వాళ్ళకి పసుపు కుంకుమ ఇచ్చేసరికి 2 o'clock అయిందనమాట. అప్పటికే భయంకరంగా ఆకలి అయిపోతుంది. తెల్లారుజామున వచ్చేసి 5 o'clock ఏమో లేచాను. బట్ మా అత్త వచ్చేసి 3 o'clock ఏమో లేచింది. ఎందుకంటే మార్నింగే వంటలన్నీ ఫినిష్ చేయాలి కదా! ఆ తర్వాత పూజ పని, తర్వాత ఇక్కడ గౌరమ్మను మనము పూజించుకునేది, ఇవన్నీ నేనే చేసుకున్నాను. వంటంతా మా అత్త చేసింది. సో వాళ్ళ చెల్లెలు, తమ్ముడు భార్య వచ్చేసి ఈ వంటలో కొంచెం హెల్ప్ చేశారనమాట. నేను గౌరమ్మని దేవుడి గదిలో అంతా నేను చూసుకున్నాను మొత్తం అనేది. ఇంకా లాస్ట్లో వెళ్ళి తిందాము అనుకుంటే తర్వాత మా అత్త మామ రవికి కూడా నువ్వు దండం పెట్టుకోవాలి అమ్మ, కాళ్ళకు నమస్కారం చేసుకోవాలి అని అంటే ఇంకా సరే అని మా హస్బెండ్ కూడా అక్షింతలు ఇచ్చేసి దండం పెట్టుకుంటూ ఉన్నాను. ఒక జోక్ అయితే వేస్తున్నాను, దండం పెట్టుకుంటున్నాను కదా, నాకు ఏమి ఇస్తావు, నాకేం తీస్తావు అంటే నెక్స్ట్ టైం శారీ తీస్తానులే అని మా హస్బెండ్ నాకు చెప్తూ ఉండేవాడు. సో ఇంకైతే బాగా ఆకలేస్తుంది. మా హస్బెండ్ అయితే ఇంకా కుమ్మేస్తా అన్నాడు లెమన్ రైస్ ఇదంతా. సో నేను వచ్చేసి కమ్మగా ఫస్ట్ స్వీట్తో స్టార్ట్ చేయాలి కాబట్టి పూర్ణము కజ్జికాయలో కొద్దిగా నెయ్యి వేసేసుకొని ఫస్ట్ నేను స్వీట్తో స్టార్ట్ చేసేసాను. తర్వాత ఆ రోజు వచ్చేసి సోమవారం కదా దీపావళి. ఇన్ కేస్ మంగళవారం కానీ శుక్రవారం కానీ మనం ఇలా నోములను నోచుకున్నప్పుడు ఆ రోజైతే గౌరమ్మను వదలకూడదనమాట. గౌరమ్మ ఇంట్లో అనేది నిద్ర చేయాలి. నెక్స్ట్ డే గౌరమ్మను తీసేసుకొని చెరువులో అనేది మనం గౌరమ్మని వదలాలి. సో మాకు ఆ రోజు మండే కాబట్టి మేమైతే ఈవినింగే 5 o'clockకి మేము దీపం పెట్టేసుకొని, అంటే ఈవినింగే దీపం పెట్టేసుకొని గౌరమ్మను ఎవరైతే అక్కడ ఒక్క పొద్దు ఉంటామో, సో నేనే కాబట్టి గౌరమ్మని చాటలో తీసుకొని చెప్పులు వేసుకోకుండా మేము ఒక చెరువు దగ్గరికి అయితే వెళ్ళాం. చాలామంది ధర్మవరం చెరువు కట్ట అంటే తెలిసే ఉంటుంది ధర్మవరంలో ఉన్నవాళ్ళు. సో మేము ఈ చెరువు కట్ట దగ్గరికే వచ్చేసి గౌరమ్మని తర్వాత పసుపు కుంకుమలు కానీ తర్వాత కొబ్బరికాయ కానీ అక్కడే కొట్టేసి మేము నీళ్ళల్లో అనేది వదులుతామన్నమాట. సో ఆ గోల్డ్ అనేది ఉంటుంది కదా, ఆ గోల్డ్ అంతా ఇంట్లోనే తీసేసుకొని కేవలం గౌరమ్మను మాత్రమే మనం వదులుతాము ఇక్కడ. నాకు ఇక్కడ కొన్ని కొన్ని తెలీదు కాబట్టి మా అత్త ఇలా చెయ్యమ్మా, అలా చెయ్యమ్మా, ఫ్యూచర్ అంతా ఈ గౌరమ్మనైతే కంపల్సరీగా మనం నోములనైతే నోచుకోవాలి, ఎప్పటికీ నువ్వు వదలకూడదు అని చెప్తూ ఉండేది. సరే అత్త అని నేను చెప్పేదాన్ని. మనం గౌరీదేవిని పక్కన కలశం కూడా పెట్టాం కదా, సో ఆకులు కలశాన్ని మొత్తం అంతా గంగలోకి వదిలేయాలి. ఇక్కడ వచ్చేసి పువ్వులు కానీ ఆకులు కానీ అన్నీ వదిలేయాలి. అత్రాసులు ఉంటాయి కదా, అవి మాత్రము ఇంట్లోనే పెట్టేసి మేము మాత్రమే తినాలి ఇంట్లో వాళ్ళు, బయట వాళ్ళకి ఎవ్వరికి ఇవ్వకూడదు.
మీకు ముందు నోము కొయ్య అని మీకు చెప్పాను కదా, అంటే వెండితో నోము కొయ్యను కడతారు అనేసి. ఆ నోము కొయ్యను పూజ అయిపోయిన తర్వాత మన ఇంటి యజమాని అంటారు కదా, హస్బెండ్కి కట్టి ఈవినింగ్ ఆ కొయ్యను తీసేసి ఇంట్లోనే ఎవరు తొక్కలేని ప్రదేశంలో కానీ ముట్టలేని ప్రదేశంలో కానీ అంటే బీరువాలో సేఫ్ సైడ్గా పెట్టుకోవచ్చు అన్నమాట.
ఏమవుతుందో ఆబాబే తాగుతారు తాగే. చూసి.
మేము ఎవ్రీ ఇయర్ చెరువు కట్టకే వచ్చేవాళ్ళము. బట్ వాటర్ ఫ్లో అనేది ఇంకా ఎక్కువే ఉండిండేది. బట్ ఏమో కొంచెం వాటర్ అయితే తగ్గింది. ఇంకా కాసేపు టైం స్పెండ్ చేద్దాము అనుకుంటే కార్తీక మాసం స్టార్ట్ అయింది కదా, చలికాలం అనేది కొంచెం లైట్ ఫీల్ అనిపిస్తూ ఉంటే సరే ఇంటికి వెళ్ళి మళ్ళీ మనం పూజ చేసేసుకొని దీపం పెట్టుకోవాలి కదా అనేసి మేము త్వరగా ఇంటికి వచ్చేసాము. సో ఇంకా ఇంటికి వెళ్ళి మొహం కడిగేసేసుకొని దీపాలు అంటే దీపావళి పండుగ కాబట్టి ఈవినింగ్ టైంలో అన్ని చోట్ల దీపాలు పెట్టేసుకొని ఓన్లీ ఒక్క క్రాకర్ అన్నా కాలుద్దాము అనేసి ఓన్లీ ఒక క్రాకర్ అయితే కాల్చానండి. సో ఇది అండి మా దీపావళి వీడియో. లేటుగా పోస్ట్ చేశాను, ఎవరు ఏమనుకోవద్దు. సో ఇది అండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching. Bye bye. Next వీడియోలో కలుద్దాం.